ప్రస్తుతం సోషల్ మీడియాలో all eyes on Rafah hashtag trending గా మారింది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఈ పోస్ట్ ను షేర్ చేస్తున్నారు. రఫాలో israel చేసిన దాడిలో నలభై ఐదు మంది అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోవడంతో israel పై ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. రఫాలో ఐడిఎఫ్ చేస్తున్న మారణ హోమాన్ని ప్రపంచం మొత్తం గమనిస్తుందంటూ చాలా మంది సెలబ్రిటీలు పోస్ట్ చేస్తున్నారు. దీనిపై israel తీవ్రంగా స్పందించింది. తమపై హమాస్ దాడి చేసినప్పుడు మీ కళ్ళు ఏమయ్యాయంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఆల్ ఐస్ ఆన్ రఫాకు ధీటుగా where were your eyes on October seven అంటూ ఓ ఫోటోను సోషల్ మీడియాలో విడుదల చేసింది. దీంతో ఇప్పుడు సోషల్ మీడియాలోనూ వార్ మొదలైంది.
గాజాపై israel చేస్తున్న మారణ హోమంపై ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా రఫా ప్రాంతంలో israel జరిపిన వైమానిక దాడిపై విమర్శలు ఎదురవుతున్నాయి. తలాల్ సుల్తాన్ ప్రాంతం సురక్షితమైందని israel చెప్పడంతో అక్కడ చాలా మంది శరణార్థులు గుడారాలు వేసుకుని జీవిస్తున్నారు. అలాంటి ప్రాంతంపై ఐడీఎఫ్ దాడి చేయడంతో నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఎక్కువగా చిన్నారులు, మహిళలే ఉన్నారు. ఈ దృశ్యాలు ప్రపంచాన్ని కదిలించాయి. దీంతో టాప్ సెలబ్రిటీలంతా ఆల్ ఐస్ ఆన్ రఫా అనే హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేశారు. రఫాపై ఐడీఎఫ్ చేసిన దాడితో ప్రపంచం ముంగిట israel ఒంటరైంది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్కు అండగా ఉన్న అమెరికా సైతం ఈ దాడిపై ఇజ్రాయెల్ను తప్పుపట్టింది. ఇప్పటికే israel యుద్ధం కారణంగా వేలాది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికైనా israel కాల్పుల విరమణ చేపట్టాలని డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో all eyes on Rafah hash tag పై israel ఘాటుగా స్పందించింది. అయితే దీనికి ప్రతిస్పందనగా israel కూడా అంతే ధీటుగా స్పందించింది. రఫాపై కన్నీరు కారుస్తున్న వారంతా ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేసి అభం శుభం తెలియని చిన్నారులను చంపినప్పుడు ఎక్కడున్నారంటూ ప్రశ్నించింది. దీనికి సంబంధించి ఓ సోషల్ మీడియా పోస్టుని israel షేర్ చేసింది. గన్ పట్టుకున్న హమాస్ ఉగ్రవాది ముందు ఓ చిన్న పిల్లాడు ఉన్న ఫోటోని ట్వీట్ చేసింది. అక్టోబర్ ఏడు గురించి మాట్లాడడం ఎప్పటికీ ఆపం, బందీలు విడుదలయ్యే వరకు మా పోరాటం ఆపమని israel స్పష్టం చేసింది. ఇప్పటికే ఆల్ ఐస్ ఆన్ రఫా నెట్టింట్లో బాగా వైరల్గా మారుతోంది. ఇన్స్టాగ్రామ్లో దాదాపు నలభై ఐదు మిలియన్ల మంది ఆ ఫోటోను షేర్ చేశారు. గతేడాది ఇజ్రాయెల్లో మ్యూజిక్ కన్సర్ట్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేసి దాదాపు పన్నెండు వందల మందిని హతమార్చారు. అంతేకాదు, రెండు వందల యాభై మందిని israel పౌరులను బందీలుగా తీసుకెళ్లిపోయారు. హమాస్ మిలిటెంట్లు చేసిన దాడిలో సామాన్య పౌరులే ఉన్నారు. ప్రస్తుతం హమాస్ దగ్గర తొంభై తొమ్మిది మంది బందీలు సజీవంగా ఉండగా ముప్పై ఒక్క మంది మరణించి ఉంటారని israel భావిస్తోంది. దీంతో అప్పటి నుంచి హమాస్ మిలిటెంట్ల ఏరివేతే లక్ష్యంగా israel దాడులు చేస్తోంది. కాల్పుల విరమణ చర్చలు జరిగినప్పటికీ ఎలాంటి పురోగతి లభించలేదు. మధ్యలో కొంతమంది బందీలను హమాస్ మిలిటెంట్లు విడుదల చేశారు. మరోవైపు israel చేస్తున్న దాడులతో ఇప్పటివరకు దాదాపు ముప్పై ఆరు వేల మందికి పైగా సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోయారు.
లక్షలాది మంది నిరాశ్రయులుగా మారిపోయారు. ఇప్పటి వరకు గాజాలో దాడులు చేసి ఆ నగరాన్ని నేలమట్టం చేసిన ఐడీఎఫ్ ఇప్పుడు రఫాలో అడుగుపెట్టింది. రఫాలో హమాస్ నేతలు తలదాచుకుంటున్నారని, వారిని మట్టుబెడితే కాని తమ యుద్ధ లక్ష్యం నెరవేరదంటూ israel చెబుతోంది. రఫాలో దాడులు నిలిపివేయాలని ఇప్పటికే ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం సహా ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్పై ఒత్తిడి తీసుకొస్తున్నాయి. కానీ ఇవేమీ పట్టించుకోకుండా ఐడీఎఫ్ దాడులను కొనసాగిస్తోంది. దీంతో ఇజ్రాయెల్పై ఆంక్షలు విధించాలని అంతర్జాతీయంగా డిమాండ్ వినిపిస్తోంది. ఉగ్రవాదులను ఏరివేస్తామని చెప్తూ సామాన్య పౌరుల ప్రాణాలను తీస్తున్న ఇజ్రాయెల్ను కట్టడి చేయాలని పలు దేశాలు ఐసీజేను కోరుతున్నాయి. మొన్నటి వరకు గాజాలో దాడులు చేసి రఫా మొత్తాన్ని israel తన నియంత్రణలోకి తీసుకుంది. ఈజిప్టును ఆనుకుని ఉన్న ఈ ప్రాంతాన్ని ఫిలడెల్ఫీ కారిడార్ అని పిలుస్తారు. ఇది దక్షిణ గాజాలోని రఫాలో ఉంటుంది. ఇటీవల రఫా క్రాసింగ్ను ఆక్రమించిన israel ఇప్పుడు మొత్తం సరిహద్దు ప్రాంతాన్ని తన స్వాధీనంలోకి తీసుకుంది. ఈజిప్టు గాజా సరిహద్దుల్లో భారీ స్థాయిలో సొరంగాలు ఉన్నాయి. వీటి ద్వారా హమాస్కు ఆయుధాలు అందుతున్నాయని israel విశ్వసిస్తోంది. ఈ నేపథ్యంలో సరిహద్దులన్నీ israel తన ఆధీనంలోకి తీసుకుంటోంది. ఇక రఫాపై యుద్ధం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడి పెరుగుతోంది. తాజాగా టెల్ అవీవ్లోని తమ రాయబారిని ఉపసంహరించుకుంటున్నట్లు బ్రెజిల్ ప్రకటించింది. గాజాపై israel దాడిని ముందు నుంచి బ్రెజిల్ అధ్యక్షుడు లూలా the Silva విమర్శిస్తున్నారు. పాలస్తీనా ప్రజలపై నేతన్యాహు ప్రభుత్వం దాష్టికం చేస్తోందని ఇటీవల ఆయన పేర్కొన్నారు. దీంతో టెల్ అవీవ్లోని బ్రెజిల్ రాయబారిని israel ఇటీవల మందలించింది. ఈ నేపథ్యంలోనే రాయబారి ఫ్రెడరిక్ మేయర్ను స్వదేశానికి లూలా రప్పించినట్లు తెలుస్తోంది.